అంటే మిరియాలు మనందరం వాడుతుంటాం. అసలు మీకు ఇంకోటి తెలుసా లేదో, పూర్వం రోజుల్లో బ్రిటిష్ వారు రాకపూర్వం మనందరి వంటల్లో కారానికి మిరియాలే భారతీయ సంస్కృతిలో ఉపయోగించేవారు. మిరియాలకు బదులుగా బ్రిటిష్ వారు మిరపకాయలు ఇతర దేశాల నుంచి మన దేశానికి తీసుకొచ్చి ఇక్కడ వేయటం మొదలెట్టారు పంటలాగా. అందుకని ఈ మిరపకాయలు వచ్చాక మిరియాల బదులుగా దీన్ని వాడుకోవచ్చు కాబట్టి మిరియాల బదులుగా వాడుకునే కాయలు కాబట్టి మిరపకాయలని పేరు పెట్టారట. మరి అట్లాంటి మిరియాల్ని మనం చక్కగా పొడి చేసుకుని టేబుల్ మీద పెట్టుకుని సలాడ్స్లో పైన చల్లుకోవటం, ఎప్పుడన్నా మొలకల మీద చల్లుకోవటం కానీ, మరి ఎప్పుడన్నా కొన్ని స్నాక్స్ తయారు చేసుకున్నప్పుడు కారానికి మిరియాలు ఎట్లా చల్లుకుని తయారు చేసుకుంటే పచ్చిమిరపకాయలు మండుతాయి కాబట్టి అట్లాంటి వాటికి వాడుకోవటం కానీ, సూప్స్లో మిరియాల పొడి చల్లుకోవటం కానీ కొంచెం, ఇది మెదడు కణాలను రక్షించడానికి ఇంత అద్భుతంగా పనికొస్తుంది. కాబట్టి మీకు కఫ